జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు వెంగళరావు నగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఈ పరిసర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్ళి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రజల గుండెల్లో ఎవరు, ఏ నాయకుడు ఉన్నారు, ఎవరికి ఓటేసి ఆ పార్టీని గెలిపిస్తారనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు ఇక్కడ ఒక బామ్మ అయితే ఉన్నారు, మాట్లాడడానికి మాట్లాడుతా అంటున్నారు. అమ్మా, ఇక్కడ ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారమ్మా?
నేనా
kcr పార్టీయా, కాంగ్రెస్ పార్టీయా?
కేసీఆరే గెలుస్తాడు అనుకుంటున్నా.
ఎందుకు అట్లా?
ఏమో పబ్లిక్ అంతా అనుకుంటున్నారు కదా, దానివల్ల ఆయననే గెలుస్తుండొచ్చు అని. ఆయన ఉన్నప్పుడు మాకు రెండు వేలు పింఛను మా భర్తది వచ్చినా ఆయన ఇచ్చిండు. ఇప్పుడు ఈయన వచ్చిన వద్దు అది పోయింది, రెండు వేలు పింఛను కొట్టేసిండు.
కొట్టేసిరా? ఇప్పుడు ఎందుకు మీరు నాలుగు వేల పింఛన్ ఇస్తున్నా అంటారు కదా,
ఏది నాలుగు వేలు లేదు, ఈ రెండు వేలు కూడా లేదు.
మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోలే, నాది కొట్టేసిరని.
లేదు, పెట్టలే. ఇక మళ్ళీ లేని పోంది గొడవలు ఎందుకు, ఈయన భర్తది వస్తుంది కదా అట్లా అని కొట్టేపించి ఇయ్యలే, ఒక్క పైస లేదు అట్లా.
నాలుగు వేలు ఇవ్వట్లే. ఓకే. kcr పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
ఏది ఇప్పుడా వీడు ఏం చేస్తున్నాడు అని మాకు ఏం లేదు.
కే ఎందుకు ఆరు గ్యారంటీలు ఫ్రీ బస్ పెట్టిండు మంచిగా,
ఏవాడు ఇంతవరకు నేను ఆ ఫ్రీ బస్ ఎక్కలేదు.
ఎందుకు అత్తగారింటికి తల్లిగారింటికి ఫంక్షన్లకు పోట్లే?
పోదిరా కదా, ఆడ సీట్లు దొరుకుతాయి కదా, నువ్వు కూడా దొబ్బుడు, నేనాడ పోతా ఆ సీట్లల్లా. అందుకనే ఒకటి లేదు, ఇదే బస్సు కట్టుకొని పోతాం.
గ్యాస్ సబ్సిడీ ఐదు వందలు ఇస్తున్నా అంటారుగా,
గాసు లేదు, ఏది లేదు మాకు.
నిజం చెప్పు, అబద్ధాలు ఆడొద్దు అట్లా.
నిజం లేదు.
లేకపోతే ఎవరన్నా చెప్పమన్నారు అట్లా?
లే నాకోడు చెప్తాడు, నాకు ఎవరు చెప్పరు, నేనే చెప్తున్నా. ఆ గాసు ఎంత ఉన్నదో అంతనే కడుతున్నాం,
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అంటారు, మీ మనవరాళ్ళకి ఏం రావట్లే?
ఏ లేవు, ఏమి ఇయ్యలేదు ఇంతవరకు.
అది కూడా రావట్లే. తులం బంగారం ఇస్తా అన్నాడు,
అది లేదు, ఏం లేదు.
ఏది చూసినా లేదు లేదు అంటున్నావు, తీసుకుంటున్నట్టుంది, అబద్ధాలు ఆడుతున్నావు.
ఎందుకు అబద్ధం ఆడతా తీసుకున్నాక? ఏ అది మంచిగా ఉంటుందా? బాగుండదు కదా. ఇయ్యాల కాకుండా రేపు తెలుస్తుంది. ఏమంటారు అప్పుడు? పెద్ద మనిషి నువ్వు అబద్ధం ఆడినావా అని నన్నే అంటారు. ఎందుకు బిడ్డ అది?
kcr వస్తే మంచిగుంటుందా, revanth reddy ఉంటే మంచిగుంటుందా?
kcr వస్తేనే మంచిగా అంటున్నది అందరు.
kcr వాళ్ళ గుర్తేంటిది తెలుసా నీకు?
కారు కారు గుర్తు. నేను ఇదివరకు ఆయనకే వేసిన అట్లా.
అంతేనా? మళ్ళీ ఇప్పుడే ఈసారి ఎవరికి వేస్తావు?
ఇక ఎవరికైతే వాళ్ళకు అట్లా. నాకు
అంటే kcr వాళ్ళు గెలవాలనుకుంటున్నావా, cm revanth reddy గెలవాలనుకుంటున్నావా?
kcr గెలవాలనుకుంటాను నా ఉద్దేశం అయితే.
ఎవరు ఎవరు ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నావు?
ఏ పార్టీ గెలుస్తుంది అని నేనైతే చెప్పలేను. కాకపోతే నేను మాత్రం టీఆర్ఎస్కు ఓటేస్తా.
ఎవరిది ఆ పార్టీ? టీఆర్ఎస్ ఎవరిది?
కేసీఆర్ది తెలంగాణ.
cm revanth reddy ఏమంటుండంటే ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయి.
ఆరు గ్యారంటీలు ఇస్తా అన్నాడు, ఏ ఒక్క గ్యారంటీ పూర్తి చెయ్యలేదు.
పింఛన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు. వచ్చే పింఛన్లే సరిగ్గా నెల నెలకు వస్తలేవు. ఉచిత కరెంట్ అన్నాడు, ఉచిత అదైతే చెయ్యనే లేదు. చెప్పి రాసుకున్న వాళ్ళకు ఎవరికో వేలకు ఒకరికి వచ్చిందట, అదైతే మనకు తెలియదు. ఇక ఇవైతే ఆరు గ్యారెంట్లు ఆడపిల్లకు తులం
ఎందుకు నీకు పింఛన్ రావట్లే? నాలుగు వేలు ఇస్తా అంటుర్రుగా.
మాకు రెండు వేల పింఛన్ kcr చేసిందే వస్తుంది. అది కూడా ఫస్ట్ ఫస్ట్కు పడతానే లేదు. ఇరవై
ఎప్పుడెప్పుడు పడుతుంది? నెల నెల వాడట్లే.
నెల ఫస్ట్ వచ్చింది, పది తారీఖు కల్లా పోతే పడలేదమ్మా అంటారు. లాస్ట్ ఇరవై ఇరవై ఎనిమిది తారీఖు అట్లా పోతే ఇస్తాను.
మరి ఎట్లా ఏం చేస్తున్నావు మరి ఆ పెన్షన్ పైసలు రెండు వేల రూపాయలు
ఏం చేస్తున్నామంటే ఇక మా ఖర్చుకు వాడుకుంటున్నాం మందులో.
సరిపోతున్నాయి మరి?
ఏం సరిపోతాయి ఇప్పుడు నాలుగు వేలు అని వేపించుకున్నాడు revanth reddy. ఏది నాలుగు వేలు ఇడిచిపెట్టి అసలే లేదా లే కొత్త ఈ పింఛన్లు రాస్తలేరు కొత్త వాళ్ళకు, ఉన్న పింఛన్లు ఇక గవే kcr చేసినవే వస్తున్నాయి.
మీ మనవరాలు ఉన్నారా?
ఉన్నారు.
మనవరాలకి స్కూటీలు ఇస్తా అన్నారు, తులం బంగారం అన్నారు,
ఏది తులం బంగారం అన్నాడు, స్కూటీలు అన్నాడు, ఏది లేదు.
ఇయ్యట్లే?
అప్పుడు kcr ఉన్నప్పుడు మా మన్మరాళ్ళ పెళ్లి చేసినాము, పెళ్ళికి లక్ష లక్ష రూపాయలు వచ్చినాయి మాకు, వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయా? వీళ్ళు కూడా అంటారుగా ఇప్పుడు పెళ్ళి అయినటువంటి కళ్యాణ లక్ష్మి షాది ముబారకు, తులం బంగారము, స్కూటీలు.
ఏది మరి మాకైతే తెలియదు. తులం బంగారము కన్నోళ్ళకు కిట్టు, బాలెంతలకు ఏదీ లేదు. మా పిల్లలు ఇద్దరు కన్నారు, వాళ్ళకి కిట్టు లేదు బట్టు.
ఏం చదువుతుంది మీ మనవరాలు?
మా మన్మరాళ్ళకు పెళ్ళిళ్ళు అయినాయి, జాబులు చేస్తుండ్రు.
ఓకే. ఇప్పుడు కారు గురు కారు గుర్తు గెలుస్తుంది అంటావా, చేయి గుర్తు గెలుస్తుంది అంటావా?
ఇది నా ఉద్దేశంలో నేను కారుకి వేయాలనుకుంటున్నా అనుకుంటున్నా కారే గెలవాలని, కానీ ఏది వస్తుందో చెప్పలేము. మన చేతి మనకేం తెలుస్తుంది ప్రపంచం.
అదే అదే.